నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. పెద్దలు చెప్తారు ఏమని, భూమి మీద నూకలుంటే ఎలాగైనా బతుకు, ప్రాణం పోదు అని. అంటే ఎంత ప్రమాదం జరిగినా ప్రాణం పోదు. అందుకు మనం చెప్పుకోబోయే కథ ఒక ఉదాహరణ. కోల్కతాలోని తృణమూల్ కాంగ్రెస్ అంటే tmc నాయకుని చంపేందుకు ప్రయత్నించి విఫలమైన ఒక దుండగుడి కథ ఇది. ఈ కస్బా అంటే కోల్కతాలోని కస్బా ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. Kolkata మున్సిపల్ కార్పొరేషన్ నూట ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ పేరు sushanthghosh. అతను రాత్రివేళ తమ వాళ్ళతోటి ఇంటి ముందు కూర్చొని మాట్లాడుతున్నాడు పాపం. అదే సమయంలో స్కూటర్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒక వ్యక్తి దిగిండు. దిగి ఈ సుశాంత్ ఘోష్ దగ్గర దగ్గరికి వెళ్ళి జేబులో ఉన్న రైఫిల్ తీసి అతన్ని కాల్చే ప్రయత్నం చేసిండు. బాబా సుశాంత్ ఘోష్కు భూమి మీద నూకలున్నాయి. ఆ తుపాకీ జామ్ అయింది, పేలలేదు. ఒకసారి ప్రయత్నించిండు, రెండుసార్లు ప్రయత్నించి అయినా పేలలే. ఈ లోపల తేరుకున్న సుశాంత్ ఘోష్ అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తే అతను వెంటనే పక్కనే ఉన్న స్కూటర్ ఉంది, ఆ స్కూటర్కి పారిపోయాడు. అయినా వదలని సుశాంత్ ఘోష్ అతన్ని పట్టుకొని కింద పడేసి పోలీసులు పిలిచి అతన్ని అప్పగించాడు. మరి ఎవరు ఇతన్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అంటే, ఎవరు బీహార్ నుంచి కొంతమంది కిరాయి గూండాలు రప్పించి ఇతన్ని చంపించే ప్రయత్నం చేసిండ్రు అని. ఇంతగా ప్రత్యర్థులు ఎవరు అతను చంపించే ప్రయత్నం చేసిందనేది మాత్రం అతను చెప్పలే. నాకు ఫోటో ఇచ్చిర్రు, చంపే చంపు అన్నారు, వచ్చిన అంతవరకే, వాళ్ళు ఎవరో నాకు తెలియదని అతను అంటాడు. పోలీసులు ఏంటంటే సుశాంత్ ఘోష్ అనే వ్యక్తి దాదాపు పన్నెండు సంవత్సరాలుగా ఆ అదే కార్పొరేట్ అదే వార్డులో కౌన్సిలర్గా పనిచేస్తుండు. నాకెవరు దోషులు నాకు తెలియదు, అయినా నా ఇంటి ముందు నన్ను చంపే ప్రయత్నం చేసిన అనుకోలేదు కూడా అని సుశాంత్ ఘోష్ అంటాడు. మొత్తానికి మాత్రం ప్రస్తుతం ఆ దుండగుడు ఏంటంటే రైఫిల్తో కాల్చ కాల్చేందుకు ప్రయత్నం చేసి తన ప్రయత్నం విఫలమై చివరికి ఎవరిని చంపాలని అతని చేతికి చిక్కి ప్రస్తుతం పోలీసు కస్టడీలో ఊచలెక్క పెడుతుండు ఆ దుండగుడు. అంటే ఏంది, అతను చేసుకున్న ప్లాన్ వేరే, ఆడ జరిగింది వేరే. స్కూటర్ మీద వెళ్తాం, అతన్ని కాల్చి మళ్ళీ స్కూటర్కి పారైపోతా అనుకున్నాడు. అదే పని చేసింది. కానీ ఏమైంది, తుపాకీ పేర్ల కర్మ చివరికి దొరికిండు. పోలీసుల ఊచలు లెక్క పెడితే పోలీస్ స్టేషన్.